శ్రేష్టం. ధన సమృద్ధి కంటే శ్రేష్టం. బైబిల్ చెప్పుచున్న మాట, భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టం ఈ దీనత్వం. మూడవది, ఎందుకు దేవుడు మనలను ఘనులుగా చేయాలనుకుంటున్నాడంటే, ఘనులుగా పిలుస్తున్నాడు అంటే, ఇదిగో దీనత్వం కలిగి ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్తలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు చెప్పుచున్నటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఎందుకు దేవుడు మనలను అల్ప సంఖ్యలో ఉంచకుండా ఘనులుగా ఉంచాడంటే, మనము పరలోకమునకు చేరాలని, పరలోకము కొరకు సిద్ధపడాలని, పరలోకమే మన గమ్యస్థలమని దేవుడు మనలను ఘనులుగా చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరేమాత్రం సిగ్గుపడొద్దు, మీరేమాత్రం మరి ఒక బాధకు గురి కావద్దు. అయ్యో మేము చాలా నష్టపోతున్నాం, అయ్యో మేము చాలా పోగొట్టుకుంటున్నాం, మరి ప్రభుత్వ బెనిఫిట్స్ రావటం లేదు, ప్రభుత్వ పరిస్థితులు మనకు అందటం లేదని మనం ఏమాత్రము కూడా మరి ఆ బాధపడకుండా దేవుని వాక్యాన్ని బట్టి ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఈ ఆత్మ యెహోవా పెట్టిన దీపము ఆత్మ దయచేసిన వాని యొద్దకు మరలా వెళ్ళును. అలాగే మరి మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ఒక వాక్య భాగాన్ని చూచినట్లయితే, మరి మనుష్యులు మరి దేని విషయంలో మనలను చంపుతున్నారో చూడండి. ఆ 10వ అధ్యాయము 28, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి.
ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. దేవునికి మనము భయపడాలి. ఎందుకంటే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారి. ఈ పరలోకమునకు చేరాలి. పరలోకపు పిలుపులో నేను పాలు పంపులు పొందాలి. అంతేకాని ఈ భూమి మీద బ్రతికినంత కాలం మనము అల్పులమని, బలహీనులమని, మైనారిటీలమని, లేకపోతే మరి ధనము లేని వారమని, పేదవారమని మనలను మనము చాలా చిన్నబుచ్చుకుంటున్నాం. కానీ బైబిల్ చెప్పుచున్నది 37వ కీర్తనలో మీరు చూసినట్లయితే, ఇదిగో మరి ధన సమృద్ధి కంటే, బహుమంది కొన్న ధన సమృద్ధి కంటే నీతిమంతునికి అనగా పరిశుద్ధునికి అనగా పరలోకమునకు చేరువానికి కలిగినది కొంచెమైనను బహుశ్రేష్టమైనది. ఈ మాటలు వినుచున్నా నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ తల్లి తండ్రి, ప్రియ అన్న చెల్లి, తమ్ముడు చెల్లెమ్మ, నేటి దినాలలో దేవుణ్ణి ఆరాధించుటకు, దేవుణ్ణి నమ్ముకొనుటకు ఈ లోకము గనక నీకు అడ్డొస్తున్నట్లయితే ఇదిగో లోకమును పెంటగా ఎంచుకో. ఎందుకంటే లోకములో ఉన్నదంతయు నేత్రాశ, జీవపు డంబం. అవి తండ్రి వలన పుట్టినవి కావు. తండ్రి వలన పుట్టినటువంటిది ఆత్మ, తండ్రి వలన పుట్టినటువంటిది నీవు, తండ్రి వలన కలిగినటువంటిది పరలోకం. వీటి కొరకే మనము ఈ లోకములో సిద్ధపడాలి, ప్రయాసపడాలి. ఎంతోమంది భక్తులు దేవుని కొరకు జీవించి వారు ఈ లోకములో చిల్లి గవ్వ కూడా తీసుకుని వెళ్ళలేకపోయారు. ధన సంపన్న కలిగిన వారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, వారి జీవిత అంతము బహుఘోరముగా ఉంది. గమనించండి. అందుకే దేవుని కొరకు కనిపెట్టు, ఈ లోకములో ఘనతగా బ్రతుకు.
అల్పులని అనిపించుకోక ఘనమైన దేవుని బిడ్డలముగా జీవించుటకు మనలను మనము ఈ లోకములో సిద్ధపరుచుకుందాం. ఈ లోకం నిన్ను ఎందుకు పనికిరాని వాడిగా చూడొచ్చు, ఈ లోకము నిన్ను ఎందుకు పనికిరాని దానిగా చూడొచ్చు. కానీ నీ దేవుడు నిన్ను బహుశ్రేష్టమైన వారిగా చూస్తున్నాడు, బహుశ్రేష్టమైన వారిగా చూస్తున్నాడు. మత్తయి సువార్తలు మీరు ఆ మాట చదవచ్చు. ఆకాశ పక్షుల కంటే మీరు బహుశ్రేష్ఠులు అంటాడు. We are so precious. దేవునికి మనం ఎంతో ప్రియులం, ఎంతో ఘనులం. కనుక దేవుని వైపు చూద్దాం, దేవునితో నడుద్దాం, దేవుని సన్నిధిని అనుభవించుదాం, దేవుని కొరకే బ్రతుకుదాం, దేవుడే సర్వస్వం అనుకుని జీవించుదాం. దేవుని కొరకు మన ప్రాణములనైనను అర్పించుదాం. ఎందుకో తెలుసా? ఈ లోకము దేవుని వలన పుట్టినది కాదు. ఈ లోకములో ఉన్నదంతయు నేత్రాశ, జీవపు డంబం. పరిశుద్ధ గ్రంథములోనికి వచ్చినట్లయితే యోహాను పత్రికలో మనం ఆ మాటలను చూడవచ్చు. చూడండి, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనా ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును జరిగించువాడు నిరంతరము లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము ఘనుడుగా పిలువబడు, ఘనమైన జీవితాన్ని జీవించు. ఈరోజు అల్ప సంఖ్య, ఇదిగో ఘనుడైన సంఖ్య. ఏ సంఖ్యలో నీ ఉంటున్నావు? ఏ జీవితాన్ని నీవు ఇష్టపడుతున్నావు? నా ప్రభువునందు ప్రియమైనటువంటి దైవ జనాంగమా, దైవ సొత్తు, దేవుడు ప్రేమించినటువంటి వారలారా, మీరు ఈ లోకం వైపు చూడొద్దు. ఈ లోకం వైపు చూచిన వారు పడిపోయారు. ఈ లోకం వైపు చూచిన వారు నిర్మూలమైపోయారు. ఈ లోకం వైపు చూచిన వారు పనికిరాని ఉప్పు స్తంభాలైపోయారు. నీవు దేవునికి కావాలి. దేవుడు నిన్ను ఘనుడుగాను ఘనురాలుగా చూస్తూ ఉన్నాడు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు ఎందరైతే చూచెదరో వారు దేవుని సొత్తు, దేవుడు ప్రేమించేవారు. ఈరోజు మనము ఘనులముగా ఈ లోకములో జీవించుదాం. We are not minorities, we are the higher. మనము ఘనులం, ఘనమైనటువంటి జనులం. కనుక అలాంటి ఘనతను ప్రభు కొరకు ఈ భూమి మీద మనము అనుభవించుదాం. అలాంటి ఘనమైన శ్రేష్టమైన జీవితము కొరకై దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నిన్ను ఇష్టపడుతున్నాడు. ఈరోజు ఇదిగో మీకున్నటువంటి ఆ తలంపులన్నిటినీ తీసివేసుకుని దేవుని వైపు చూడండి. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. రా, దేవుని సన్నిధిని అనుభవించు, ఒక ఘనమైన జీవితాన్ని జీవించు. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.